క్రైస్తవ సోదర సోదరీమణులు శాంతి సామరస్యానికి చిహ్నంగా జరుపుకునే శుభ శుక్రవారం పండుగ నగరంలోని చర్చిల్లో భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. పండుగను పురస్కరించుకుని నగరంలోని వెస్ట్ ప్యారిస్ చర్చిలో పండుగ యొక్క విశిష్టత, యేసుక్రీస్తు సర్వ మానవాళి కోసం చేసిన త్యాగాలను పాస్టర్లు క్షుణ్ణంగా వివరించి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ ప్రార్థనలో క్రైస్తవ భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రసము నా రక్తము పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నా నిబంధన రక్తము. దీన్ని త్రాగుడి. మీలో ఒకడు అనగా నాతో కలిసి భోజనం చేయుచున్న ఈ రొట్టె నుంచి ఎవరికి ఇచ్చెదనో వాడే.
చూసారా, ఇతనే ఇస్కరియోతు యూదా. కోపముతో యేసును అప్పగించడానికి వెళ్ళిపోతున్నాడు.
ఆయన ఏమి మాకు చెప్పవలనో ఆ బిడ్డలకు తండ్రి నోటికి మీరు నాయన అందించమని నీకు మొరపెట్టుకుంటూ మీకు మా పాపములు దోషములు దయతోటి క్షమించమని యేసయ్య పరిశుద్ధ నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్. దయచేసి కూర్చోండి. శ్రేష్టమైనటువంటి దినాన ఆయన సన్నిధిలో నిలబడి మీతో కలిసి ఆయన వాక్యమును పంచుకోవటానికి సర్వశక్తి కలిగినటువంటి దేవునికి కృతజ్ఞతాస్తుతులు సమర్పించు విచ్చేసినటువంటి ఎల్లరికూ ఘనముగా వెస్ట్ మరియు ఈస్ట్ ప్యారిష్, మరి ఘనముగా వెస్ట్ ప్యారిష్ ప్యారిష్ పాస్టర్ గారు ప్రియులు రెవరెండ్ గణపల్లి సతీష్ బాబు గారు, Central Lutheran Church East Parish పక్షాన ప్రత్యేకమైన వందనాలు, శుభ శుక్రవారపు దీవెనలు తెలియజేస్తా ఉన్నాం. ఎలాగో మాట్లాడాలి అని ఉపోద్ఘాతను నిర్మల్ కుమార్ గారికి అప్పచెప్పి కనీసం కనపడాలి.